దశరథ్ అయితే సుమిత్ర దగ్గరికి వచ్చి ఈ విధంగా అడుగుతూ ఉంటాడు. ఏం సుమిత్ర, అమ్మాయిని రెడీ చేసావా మన అమ్మాయిని అని చెప్పని అయితే అంటూ ఉంటాడు. దాంతో సుమిత్ర అయితే రెడీ చేశానండి అని చెప్తూ ఉంటుంది. దీప మాత్రం తన తల్లి అన్న మాటలకు చాలా బాధపడుతూ ఏడుస్తూ తలదించుకొని ఉంటుంది. ఇక సుమిత్రతోటి దశరథ్ అయితే అమ్మాయికి మళ్ళీ దిష్టి తగులుతుందేమో, ముందే దిష్టి తీసేయి అని చెప్పని అయితే అంటూ ఉంటాడు. ఇక దీప మాత్రం దశరథుతో ఏం చెప్పాలో అర్థం కాక ఏడుస్తూ ఉంటుంది. ఇక దీప దగ్గరికి వచ్చి ఏమ్మా ఎందుకు బాధపడుతున్నావు అని చెప్పనైతే, మీకు నేను అమ్మా నాన్నలుగా మేము దగ్గరుండి పెళ్ళి జరిపిస్తున్నాంగా, నువ్వేం బాధపడకమ్మా అని చెప్పనైతే తనని చేతులు ఇట్లా కన్నీళ్ళు అయితే తుడుస్తూ ఉంటాడు. కన్నీళ్ళు తుడుస్తున్న తనైతే తన ఎమోషనల్గా దీప అయితే తన ఏడుపు ఆపుకోలేక గట్టిగా దశరథుని అయితే గట్టిగా పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. నానా నానా అని చెప్పనైతే అంటూ ఏడుస్తూ ఉంటుంది. నాన్న అని పిలవడంతో ఒక్కసారిగా అక్కడ ఉన్న సుమిత్ర దీప దీప నాన్న అని పిలవడంతో తనైతే చాలా కోపంతో ఉంటుంది. ఇక జోష్ణ అయితే ఈ దీప ఎప్పుడు ఏం చేస్తుంది, ఇది ఏంటో ప్రతి చిన్న విషయానికి ఎమోషనల్ అవుతుంది అని చెప్పనైతే అనుకుంటూ ఉంటుంది. పారిజాతం కూడా ఇదేంటి ఇట్లా పట్టుకొని ఏడుస్తుంది అని చెప్పనైతే అంటూ అనుకుంటూ ఉంటుంది. ఇక దశరథ అయితే ఏమ్మా నీకు మీ నాన్న గుర్తొచ్చాడా అంటే, అదే నిన్ను పెంచిన నాన్న, కానీ చనిపోయిన వాళ్ళు ఎక్కడో ఉండరమ్మా, మన చుట్టూనే ఉంటాడు, ఖచ్చితంగా మీ నాన్న ఆశీర్వాదం నీకు ఉంటుందమ్మా, నువ్వేం బాధపడద్దు అని చెప్పని అయితే అంటూ ఉంటాడు. దాంతో దీప అయితే తన తండ్రి చెప్పిన మాటలకు సంతోషపడుతూ ఉంటుంది. ఇక జోష్ణ అయితే వాళ్ళ నాన్న దీపతోని ఉండటం చూసి తనైతే బాధపడుతూ ఉంటుంది. ఇక సుమిత్రతోటి దశరథ అయితే చెప్తూ ఉంటాడు, ఇక ముహూర్తం టైం అయినప్పుడు మనము వచ్చి తీసుకువెళ్దాము, ఇక పోదామా అని చెప్పని అయితే అంటూ ఉంటాడు. ఇక సుమిత్ర కూడా తనైతే చాలా కోపంగానే దీప వైపు చూస్తూ ఉంటుంది. చూస్తూ ఉండటంతో దీపతోటి ఈ విధంగా అంటూ ఉంటుంది, నాన్న అని పిలవమన్నాడని చెప్పని నువ్వు ప్రతిసారి అమ్మ నాన్న అని పిలుస్తూ నాకు వినడానికే చాలా ఇరిటేషన్గా ఉంది, దయచేసి నువ్వు మమ్మల్ని అలా పిలవద్దు దీప అని చెప్పని అయితే వార్నింగ్ అయితే ఇస్తూ ఉంటుంది సుమిత్ర.